అస్సలాం అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఎంతో అపారమైన ప్రేమ, అనురాగం, వాత్సల్యం మా ముస్లిం సోదరుల పైన ఉందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మొన్న మౌలానా భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి రోజున సీఎం గారు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో దాదాపుగా తొంభై కోట్ల రూపాయలు ఫండ్ రిలీజ్ చేసి ఐదు వేల మసీదులకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో తొంభై కోట్ల రూపాయలతో పన్నెండు నెలలు ఇమాములకు కానీ మౌలానాలకు కానీ, ఇమాములకి అయితే పదివేల రూపాయలు, మౌలానాలకు అయితే ఐదు వేల రూపాయలు పన్నెండు నెలల బకాయిలు చెల్లించి మా ఇమాములు మా మౌజన్లకి వాళ్ళ ఫేసెస్లో ఒక చిరునవ్వు తెప్పించిన తెప్పించిన వ్యక్తి మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఏదైతే మన కృష్ణా జిల్లాలో నూట యాభై మూడు మసీదులకు సంబంధించి ఇమాములకు కానీ మౌలులకు కానీ కూడా ఈ అమౌంట్లు పట్టడం అనేది చాలా మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. నిజంగా నిజంగా చంద్రబాబు నాయుడు గారు చూపించే ప్రేమ, అనురాగం మా ముస్లిమ్స్ పైన అది అమోఘం అని చెప్పి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఈ ముస్లిమ్స్కి ఏమైనా చేయగలిగితే ఖచ్చితంగా చేస్తుందని చెప్పి, అదేవిధంగా రాబో రోజుల్లో కూడా మసీదులకి రిపేర్లకు కానీ, మద మా మదర్సాలకు కానీ, కమ్యూనిటీ హాల్కి కానీ పెద్ద అమౌంట్ ఇచ్చే విధంగా ప్రణాళిక జరుగుతుంది. కాబట్టి ఆ, మీ అందరూ కూడా ఒకటే విన్నవించుకుంటున్నాను, చెప్పడం వేరు, చేయడం వేరు. ఎన్డీఏ గవర్నమెంట్లో ఖచ్చితంగా చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే, రేపు పదహారో తారీఖున, ఈ నెల పదహారో తారీఖున ఎంతో ప్రెస్టేజ్గా మేము ఫీల్ అయ్యే మా కమిటీలు, బూత్ కమిటీలు, గ్రామ కమిటీలు, అదేవిధంగా ఆ, టౌన్ కమిటీలు, అన్ని కమిటీలను కూడా మన బందరు ముద్దుబిడ్డ కొల్లు రవన్న, అదేవిధంగా పెద్దలు పూజ్యులు కొలకల నారాయణ గారి ఆధ్వర్యంలో ఆ కమిటీలు అన్నిటి కూడా, నూతన కమిటీ అన్నిటి కూడా ప్రమాణ స్వీకారం చేసే విధంగా పదహారు తారీఖున పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టారు. కాబట్టి ముందుగా మన అన్న నందమూరి తారక రామారావు గారికి పూలమాల వేసుకుని పెద్ద ర్యాలీగా పార్టీ ఆఫీస్కి వచ్చి ప్రమాణ స్వీకారం చేసే విధంగా ఒక పెద్ద ప్రోగ్రాము చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి రావాల్సిందిగా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, సీఎం గారు ఇచ్చిన జీవో జీవో పరంగా కూడా తొంభై కోట్ల రూపాయలు ఇది రిలీజ్ చేసి అకౌంట్లో కూడా పడిపోయిందని చెప్పే సంగతి మీ అందరికీ నేను గుర్తు చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరూ కూడా thanks చెప్పుకుంటూ అస్సలాం వాలేకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
మన మైనార్టీస్ తరఫున నారా చంద్రబాబు నాయుడు సీఎం గారికి మనమంతా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మౌజన్లకి ఇమాములకి ఒక మంచి మార్గంలో నడిపే ఇమాము ఆర్ మౌజన్ వాళ్ళిద్దరికి కూడా వేతనాలు పెండింగ్ ఉన్నాయని ఇవ్వటం అన్నది చాలా గొప్పతనం. చాలా గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక సంవత్సరం పెండింగ్ ఉంది, ఆ పెండింగ్ ఉన్నటువంటి అన్ని కూడా వాళ్ళ అకౌంట్లో టక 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 పడిపోతున్నాయి, అకౌంట్లో స్టార్ట్ అయిపోయింది. అందరికీ అలా వేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీలోనే మైనార్టీలందరూ సురక్షితంగా ఉంటారు. ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఇంకోసారి చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు. ముస్లిమ్స్ పక్షాన ఉన్నటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని తెలియజేసుకున్నాను. అలాగే మన అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే రేపు పదహారో తారీఖున మన మచిలీపట్నంలో పసుపు పండగ జరగబోతుంది. మీరందరూ ఆహ్వానితులే. దానికి మన కొల్లూరు రవీంద్ర గారి సహాయ సహకారంతో, కొనకళ్ళ నాన్న గారి సహకారంతో, బాలశౌరి ఎంపీ గారి సహకారంతో, అందరి సహాయ సహకారంతో రేపు పదహారో తారీఖున బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపుతో పెద్ద బహిరంగ సభ కూడా మన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో బృందాన్ పక్కన జరగబోతుంది. అందరూ కూడా వచ్చి ఈ తెలుగుదేశం పార్టీ పండగలో మీరందరూ కూడా ఆహ్వానితులు రావాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏమైతే మేము వాగ్దానాలు చేశారో నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ వాగ్దానాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. మాకు మైనార్టీ సోదరులకి, ఇమాములకి, మౌజులకి, వివిధ విభాగాల్లో ఉన్న వాళ్ళకి రెండు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టి నిన్న కాక మొన్న మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జయంతి రోజు తొంభై కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ప్రకటిస్తాం. యావత్తు రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడాను దీనికి స్వాగతిస్తున్నారు, అభినందిస్తున్నారు, ఆయనకు కృతజ్ఞతలు తెలుస్తున్నారు. ఎందుకంటే నిన్న కాక నిన్న అనుకుంటా బాబు గారు ఒక ముస్లిమ్స్ మహిళ ఇంటికి, ఒక పేద ఇంటికి వెళ్ళి వాళ్ళు ఆటో నడుపుకునే ఇంటికి వెళ్ళి వాళ్ళకి సాధక బాధలు, కష్టాలు దగ్గరుండి చూసి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకున్న సమస్యలు పరిష్కరించడం కోసం ఆయన అక్కడ దాకా వెళ్ళారంటే భారతదేశంలో ఉన్న ఏ ముఖ్యమంత్రి కూడా అంత టైం తీయలేడు. ఇవాళ ఇంత బిజీగా ఉన్నా, ఇంత బిజీ షెడ్యూల్లో ఉన్నా ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శిస్తున్నారంటే hats off the Nara Chandrababu Naidu గారు.
ఎందుకంటే మేము కూటమి ప్రభుత్వంలో ముస్లిం సోదరులందరూ ఇంత గర్వంగా చెప్పుకుంటున్నామంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు సాధ్యం అని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఆయన బడ్జెట్ రిలీజ్ చేసిన తర్వాత మాకు రిలీజ్ చేసిన డబ్ తొంభై కోట్లు మిగతా డబ్బులు కూడాను ఆయన అతి త్వర అతి త్వరలోనే మాకు కేటాయించి మాకు ఇచ్చేస్తారని చెప్పేసి పూర్తి నమ్మకం మాకుంది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు రేపు ఏదో ఒకటి కూస్తారు, ఇదంటే అదేంటని చెప్పేసి. మీరు తప్పట్లు కొట్టుకొని గిప్పట్లు కొట్టుకొని అక్కడ ఆర్ఎంబి గెస్ట్ హౌస్ దగ్గర లేకపోతే ఎంఆర్ ఆఫీస్ దగ్గర కొట్టుకోవడం తప్ప మీరు ఇంకా వేరే సాధించేది ఏమీ లేదు. మేము ఈ ఈ ఒక ప్రెస్ మీటు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడం కోసం మచిలీపట్నంలో ఉన్న ముస్లిం సోదరులందరూ కలిసి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దీంట్లో మా మంత్రి కొల్లు రవీంద్ర గారు, అలాగే ఎంపీ గారు బాలశౌరి గారు, అలాగే ఆర్టీసీ చైర్మన్ మా అన్నగారు కొనగాల నారాయణరావు గారు, బుల్లయ్య గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతోనే ముస్లిం సోదరులందరూ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకు వేయడం జరుగుతుంది. కాబట్టి యావత్తు ప్రజలందరికీ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ముస్లిం సోదరులందరికీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.
చాలా సంతోషం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికలలో ఏ విధమైనటువంటి హామీ ఇచ్చారో అదేవిధంగా గౌరవ మౌజన్ ఇమాంలకి గౌరవ వేతనం రిలీజ్ చేయటం అయింది. ఇది రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు మైనారిటీ డిక్లరేషన్ పేరు మీద మైనారిటీల్ని ఆనాటి హైదరాబాద్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ని పిలిపించుకుని మైనారిటీలకి ఏం చేస్తే బాగుంటనే దాని మీద మాట్లాడిన సందర్భంలో పెట్టడం జరిగింది. ఆనాటి నుంచి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చి చేయటం జరిగింది. అదేవిధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అమలు చేస్తా ఉన్నాం. ఏదైతే మసీదులకి ఐదు వేల రూపాయల చొప్పున రిపేర్ల నిమిత్తం ఫండ్ను కూడా ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, కూటమి అధికారంలో ఉన్న, ఇవాళ కూటమిలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిపి మైనార్టీల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతిదానికి ప్రతి మైనార్టీలకి ఏ అవసరమో ఆలోచిస్తూ అన్ని రంగాల్లో మైనార్టీలను ముందు పెట్టే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇవాళ మా ముస్లిం సమాజానికి ఏదైతే గురువులుగా ఉన్నటువంటి వాళ్ళకి వేయటం సంతోషకరం. ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో మైనార్టీలకు సంబంధించినటువంటి అన్ని విషయాల మీద అన్నీ కూడా ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటాం.
చంద్రబాబు నాయుడు గారు
ఇమాములకి మోజంలకి తొంభై కోట్ల రూపాయలు ఇస్తాం, చాలా శుభపరిణామం. అంటే గత ప్రభుత్వాలు కూడా ఇచ్చారు. గత పాలకులు దిగిపోతా దిగిపోతా ఏదైతే ఇమాం మోజన్లకి ఐదు నెలలు గౌరవవేతనం ఉందో అది ఆపేసి దిగిపోయారు. అంత చిత్తశుద్ధి ఉంది మైనార్టీల మీద గత పాలకులకి. ఇప్పుడు మన ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చినాక మా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ మైనార్టీలకి చదువుకుంటానికి కానీ ఇవాళ మొన్న చూసాం, తల్లి వందనం అయితే ఏదైతే ఉందో ముగ్గురు పిల్లలున్నా నలుగురున్నా మా ముస్లిమ్స్ కాడ అన్ని క్యాష్లు కాడ అన్ని అందరికీ పడిని పిల్లల్ని చదివించడానికి కాడ తల్లిదండ్రులకి చాలా ఉపయోగపడినాయి ఈ డబ్బులు. ఎందుకంటే ఇవాళ చాలా ఉన్న పరిస్థితుల్లో మైనార్టీలు చాలా వెనకబడి ఉన్నారు. ముగ్గురైనా నలుగురైనా ఒకళ్ళకి పదమూడు వేలు పిల్లలకి పడితే తల్లిదండ్రుల కాడ పిల్లల్ని చదివించుకోవాలన్న ఒక మంచి ఆలోచన వచ్చింది, డబ్బులు వస్తున్నాయి అలాగా అని కూటమి ప్రభుత్వానికి చాలా మంది ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నుంచి కాదు, గతంలో తెలుగుదేశం పార్టీ ఉండగాడి నుంచి ముస్లిమ్స్కి ఏదైనా చేయాలంటే తెలుగుదేశం పార్టీ షాదీ ఖానాలు కానీ ఖబరస్థానాలు కానీ మొన్న గత పద్నాలుగులో చూస్తే మనకి పెళ్లి కాను కానీ దుల్హన్ పథకాన్ని కూడా ఇస్తాం జరిగింది, మైనార్టీ లోన్లు ఇస్తాం జరిగింది. అన్ని రకాలుగా మనకి ముస్లిమ్స్కి చేస్తాం తెలుగుదేశం పార్టీతోనే సహజం. అది చాలా వరకు ముస్లిమ్స్కి పనికొచ్చే పనులు పెడతారు తెలుగుదేశం పార్టీ కానీ. రామారావు గారు కాడి నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి ఏమైనా లాభపడ్డారు ముస్లిమ్స్ అంటే అది తెలుగుదేశం పార్టీలోనే, చాలా వరకు చంద్రబాబు నాయుడు గారితోనే. హజ్ హౌస్ మనం చూసాం తెలంగాణలో ఏదైతే కలిసి ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హజ్ హౌస్ కూడా తెలుగుదేశం పార్టీ కడతాం జరిగి జరిగింది. ఇప్పుడు కూడా కడతానికి ప్రయత్నం చేశారు, పద్నాలుగులో మొదలు పెట్టారు కానీ మళ్ళీ ప్రభుత్వం మారడం వల్ల ఆగింది. ఇప్పుడు అది దాని పనులు కూడా చేస్తున్నారు. అది కూడా అన్ని అన్ని విషయాల్లో ముస్లిమ్స్కి సహకరించే పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. ముస్లిమ్స్ వాళ్ళందరూ కూటమి ప్రభుత్వంతో చంద్రబాబు నాయుడు గారితో చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.